Telangana group one notification రద్దు చేసింది ప్రభుత్వం. పాత నోటిఫికేషన్ను TSPSC రద్దు చేసింది. ఐదు వందల అరవై మూడు పోస్టులతో మళ్లీ కొత్తగా నోటిఫికేషన్ వేయనుంది TSPSC. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వగా పేపర్ లీక్ కావడంతో రద్దు చేసింది TSPSC. Telangana group one notification రద్దు చేసింది ప్రభుత్వం. పాత నోటిఫికేషన్ను TSPSC రద్దు చేసింది. ఐదు వందల అరవై మూడు పోస్టులతో మళ్లీ కొత్తగా నోటిఫికేషన్ వేయనుంది TSPSC. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వగా పేపర్ లీక్ కావడంతో రద్దు చేసింది TSPSC. Telangana group one notification రద్దు చేసింది ప్రభుత్వం. పాత నోటిఫికేషన్ను TSPSC రద్దు చేసింది. ఐదు వందల అరవై మూడు పోస్టులతో మళ్లీ కొత్తగా నోటిఫికేషన్ వేయనుంది TSPSC. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వగా పేపర్ లీక్ కావడంతో రద్దు చేసింది TSPSC. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్,
సంతోష్, గ్రూప్ వన్ నోటిఫికేషన్ ని రద్దు చేస్తూ కొద్దిసేపటి క్రితమే TSPSC నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా విడుదల చేసింది. ఏదైతే గతంలో గ్రూప్ వన్ పరీక్ష జరగడం, గ్రూప్ వన్ పరీక్ష లీక్ అయినటువంటి నేపథ్యంలో ఆ పరీక్షని TSPSC రద్దు చేసింది. రద్దు చేసిన తర్వాత మరొకసారి కూడా గ్రూప్ వన్ ని TSPSC నిర్వహించింది. అయితే ఈ రెండోసారి గ్రూప్ వన్ నిర్వహించినటువంటి సందర్భంలో ఏవైతే TSPSC నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టిందో వాటిని పాటించలేదని చెప్పేసి కొద్దిమంది అభ్యర్థులు హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు సింగిల్ బెంచ్ ఈ యొక్క ఎగ్జామ్ ని మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి చెప్పింది. దీంతో TSPSC మరొకసారి రివిజన్ పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో ఆ బెంచ్ కూడా హైకోర్టు దీనిపైన కూడా మరొకసారి విచారణ చేసిన తర్వాత ఏదైతే సింగిల్ బెంచ్ ఇచ్చిందో దానికే డివిజన్ బెంచ్ కూడా కట్టుబడి ఉండి మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి అదే తీర్పుని వెలువరించినటువంటి నేపథ్యంలో TSPSC సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో కేసున్నటువంటి సందర్భంలోనే తెలంగాణలో ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం, దీంతో తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఆ విషయంలో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసును విత్డ్రా చేసుకోవాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి నేపథ్యంలో అదే విషయాన్ని TSPSC కి చెప్పడం జరిగింది. TSPSC సుప్రీంకోర్టులో ఉన్నటువంటి గ్రూప్ వన్ కేసు ఏదైతే ఆ కేసుని రీసెంట్ గా విత్డ్రా చేసు చేసుకోవడం జరిగింది. కేసు విత్డ్రా చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు TSPSC గ్రూప్ వన్ ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఏదైతే కోర్టు గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఏదైతే బయోమెట్రిక్ పాటించడం కానీ, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్ ఏదైతే అభ్యర్థులకు సంబంధించినటువంటి సంఖ్య విషయంలో కూడా తేడా వచ్చినటువంటి నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలు ఏవైతే ఇచ్చినా ఆ ఆదేశాలకు కట్టుబడి గ్రూప్ వన్ ఎగ్జామ్ ని మళ్ళీ ఒకసారి నిర్వహించాలని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో మొత్తానికే గ్రూప్ వన్ ని ఈ రోజు TSPSC రద్దు చేయడం జరిగింది. ఏదైతే పాత పోస్టులు ఏవైతే ఐదు వందల మూడు పోస్టులు ఉన్నాయో వారితో పాటు రీసెంట్ గా మరొక అరవై పోస్టులని రాష్ట్ర ప్రభుత్వం నోటిఫై చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను కూడా విడుదల చే విడుదల చేసింది. TSPSC అరవై పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఆదేశించినటువంటి నేపథ్యంలో ఐదు వందల మూడు పోస్టులతో పాటు ఈ అరవై పోస్టులు మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులను కలిపి త్వరలోనే ఒక వారం పది రోజుల్లోనే ప్రెస్ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఐదు వందల అరవై మూడు పోస్టులకి మళ్ళీ కూడా దరఖాస్తులు అందరి దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకుని ఎగ్జామ్ నిర్వహించేటువంటి అవకాశం ఉంది. Santosh.
Right, thank you Mahesh.